తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సహకారంతో Telangana short film producers association ఇటీవల కరీంనగర్ ఫిలిం భవన్లో నిర్వహించిన రాష్ట్ర స్థాయి మానేటి లఘుచిత్ర పోటీలు-2024లో బహుమతులు అందుకున్న నగునూరి విజయ్ కుమార్, అశోక్ వేములను near and dear friendly organisation Ramagundam YouTubers association ఆత్మీయంగా సన్మానించి సత్కరించి అభినందించింది. ఈ మేరకు స్థానిక మార్కండేయ కాలనీలోని స్నేహ సాహిత్య గ్రంథాలయంలో మంగళవారం రాత్రి జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ నగునూరి విజయ్ కుమార్ నిర్మించిన, నటించిన అక్షర రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచి 20,000 రూపాయల నగదు బహుమతిని అందుకోవడం, అశోక్ వేముల నిర్మించి నటించిన శ్రీకృష్ణ సత్య ప్రోత్సాహక బహుమతిని అందుకోవడం అభినందనీయమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పోటీకి వచ్చిన 51 చిత్రాలలో మన ప్రాంత చిత్రాలు అత్యుత్తమంగా నిలిచి బహుమతులు అందుకోవడం ప్రశంసనీయమని కొనియాడారు. చక్కటి కథాంశాలతో నిర్మించిన ఈ చిత్రాలలో నటులందరూ పరిణితికి ప్రదర్శించారన్నారు. అనంతరం అక్షర నటులు నిర్మాత నగునూరి విజయ్ కుమార్, సాగ్నిక, శ్రీకృష్ణ సత్య నటులు నిర్మాత అశోక్ వేములను శాలువలతో సన్మానించి అభినందించారు. ఎన్టీపీసీ కార్మిక నాయకులు సిహెచ్ ఉపేందర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో near and dear friendly organisation ప్రధాన కార్యదర్శి Damera Shankar, Ramagundam area YouTubers association అధ్యక్షులు మ్యాజిక్ రాజా, సీనియర్ జర్నలిస్ట్ దయానంద్ గాంధీ, ప్రముఖ కవి స్నేహ సాహిత్య గ్రంథాలయం నిర్వాహకులు ఏలేశ్వరం వెంకటేష్, ప్రముఖులు మల్లవజుల్లా విజయానంద్, చంద్రపాల్, మ్యాజికారి రాజేష్ శర్మ, తిరుపతి గౌడ్, కొల్లూరు ప్రసాద్, మేకల శ్రీకాంత్, శ్రీలత, డాక్టర్ శంకర్ లింగం, బెంద నాగభూషణం గౌడ్, దేవా, నజీర్, అబ్బోజు సాగర్, కనకయ్య తదితరులు పాల్గొన్నారు. అలాగే హైదరాబాద్కు చెందిన బాబా అసోసియేట్స్ నుండి సీనియర్ దర్శకులుగా సత్కారాన్ని అందుకున్న దామెర శంకర్ను అతిథులు శాలువలతో ఆత్మీయంగా సత్కరించి అభినందించారు.